హాయ్ గాయ్స్, నేను మీ రామ్ కిరణ్. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో మీకు nine hundred S F T east facing flat యొక్క కంప్లీట్ వీడియో చేయబోతున్నాను. చూడండి, లిఫ్ట్ పాయింట్స్ ఎక్కడ కనిపిస్తున్నాయో. అండ్ ఇక్కడ మనకి విండో చూస్తే యూపీఎస్సీ విండో ప్రొవైడ్ చేశారు. అండ్ డోర్ మీకు టేక్ డోర్ ప్రొవైడ్ చేశారు చూడండి, టేక్ డోర్స్. అండ్ ఇక్కడ మనకి కింద కూడా వుడ్ ఫ్లోరింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. వుడ్ లాంటివి ఫ్లోరింగ్ అండి, అది మనకి టైల్ కాన్సెప్టే, వుడ్ మాత్రం కాదు. అండ్ ఒకసారి మనం లోపలికి వెళ్ళే ముందు కొన్ని కాన్సెప్ట్స్ మీకు చెప్తాను, వీడియో చూస్తూ వినండి. ఇంకేం లేదు, ప్రతి ఒక్కరూ అప్డేట్ గురించి అడుగుతున్నారు. నేను మీకు అప్డేట్ చేయడం ఇంపాసిబుల్ అండి. రోజుకి ముప్పై నలభై కాల్స్ వస్తే నేను అప్డేట్ అయితే చేయలేను ఫ్రెండ్స్, ఏమనుకోద్దు. మీరు సబ్స్క్రైబ్ అవ్వండి, ఫ్రీ సబ్స్క్రిప్షన్ కదా. సబ్స్క్రైబ్ అయితేనే మీకు ఆటోమేటిక్ అప్డేట్స్ అనేవి వస్తాయి. మీకు ఫ్లాట్ నచ్చింది అనుకోండి, ఇల్లు నచ్చింది అనుకోండి, నాకు కాల్ చేయండి. కాల్ చేస్తే మీకు సమాధానం చెప్తాను, మీకు తీసుకెళ్ళి చూపిస్తాను. ఓకేనా గైస్? అంతేగాని నన్ను అప్డేట్ చేయమని మాత్రం అడగొద్దు గైస్. నేను కాల్ చేసుకొని మిమ్మల్ని గుర్తుపెట్టుకొని నేను కాల్ చేయడం అనేది ఇంపాసిబుల్. ఎవరికైనా ఇల్లు కావాలి అనుకున్నప్పుడు మీరు అంటే మీలాగే నాకు వర్క్ ఉంటుంది, మీలాగే నేను రోజంతా ఇప్పుడు నేను వీడియోస్ చేయాలంటే రోజంతా పరిగెడుతూ వీడియోస్ చేస్తూనే ఉండాలి. సో అలాంటివన్నీ మీరు అర్థం చేసుకొని సబ్స్క్రైబ్ అవుతే ఆటోమేటిక్గా అప్డేట్ అనేది మీకు వస్తుంది. అప్పుడు మీకు నచ్చితే కాల్ చేయండి, అంతే. నేను వెంటనే ఆ టైంలో ఉందా లేదా, ఫ్లాట్ సేల్ అయిపోయిందా ఇంకా ఉందా అనేది మీకు సమాధానం చెప్తాను. ఓకేనా గైస్? చూశారు కదా ఈ హౌస్ అయితే ఎట్లా కనిపిస్తుందో. మొత్తం మనకి ద్వారబంధాలన్నీ టేకే ఇచ్చారండి. డోర్స్ మాత్రం లామినేటెడ్ డోర్స్ ఇచ్చారు. అండ్ సీలింగ్స్ అన్నీ రెడీ టు ఆక్యుపైలో హౌస్ ఉంది. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. మీకు ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు ఇది థర్టీ త్రీ ల్యాక్స్ అండి. ఓకేనా? నెగోషియబుల్లే. ఓకేనా? బేరం ఆడుకోవచ్చు, నెగోషియబుల్లోనే ఉంది. అటాచ్డ్ వాష్రూమ్స్ ప్రొవైడ్ చేస్తారు రెండును. అండ్ టోటల్ మీకు చెప్పింది ఎంత, nine hundred S F T with car parking. ఓకేనా? కార్ పార్కింగ్తో కలిపి నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి ఇది. ఓకే. అండ్ కిచెన్ కాన్సెప్ట్ చూడండి, టైల్ కాన్సెప్ట్ చాలా చాలా బాగుంది. టైల్ కాన్సెప్ట్ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ కూడా మనకి చిన్న యూటిలిటీ పాయింట్ ప్రొవైడ్ చేశారు, అది కూడా చూపిస్తాను మీకు. సో ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ పాయింట్ అండి. ఓకే, ఫ్రిడ్జ్ పాయింట్. ఒకసారి మనం అవుట్ సైడ్ యూటిలిటీ కూడా ఎట్లా డిజైన్ చేస్తారో ఒక్కసారి చూసేద్దాం. అది చిమ్నీ పాయింట్ అండి, చిమ్నీ పాయింట్. ఇదంతా స్టోరేజ్ యూనిట్, ఇది కూడా స్టోరేజ్ యూనిట్. ఓకే, మొత్తం కబోర్డ్ స్టోరేజ్ యూనిట్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు వరకు చెప్తున్నా కదా, ఒకసారి బాల్కనీ చూసేద్దామని చూద్దాం. చూడండి, టైల్ కాన్సెప్ట్ కూడా చాలా బాగుంది. బాల్కనీ టైల్ కాన్సెప్ట్ కానీ ఇక్కడ మనకి చూడండి ట్యాప్ ఒకటి ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారు చూడండి, అదిగోండి. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పెట్టుకుంటే ప్లగ్ పాయింట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఇది guys nine hundred S F T east facing flat thirty three lakhs negotiable. ఓకేనా? ఇలాంటి వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.